శుభ సాయంత్రం అందరికీ. జై వాల్మీకి. నిన్న సాయంత్రం నేను తెలంగాణ వాల్మీకి గ్రూప్లలో ఉప్పల్ బగాయత్లో అక్కడికి వెళ్ళి వీడియో పెట్టి మాట్లాడడం జరిగింది. అదే వీడియోను గ్రూప్లలో షేర్ చేసిన. ఆ వీడియోను షేర్ చేసినప్పుడు చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. అందరికీ ధన్యవాదాలు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే, అన్న మీరు పెట్టిన మెసేజ్ మంచిగా ఉంది, వీడియో బాగుంది, అందరం ఖచ్చితంగా ముందరకు వస్తాం, ముందుకు వస్తాం, అనుకున్నట్లు చేద్దామని అంటున్నారు. కానీ ఇంకొంతమంది వ్యతిరేకత చూపిస్తున్నారు దాని మీద, ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఇప్పుడు రాత్రి ఒక అన్న ఆ వీడియోకు రెస్పాండ్ అయ్యి నవంబర్ ఈ నెల ఆదివారం మనం అక్కడ కలుద్దామని చెప్పి ఒక మెసేజ్ పెట్టిండు. సంతోషం అన్న, మంచి విశేషం, మంచి మాట చెప్పారు. దానికి ఇంకా కొంతమంది పెద్దలు అందరూ అక్కడ మీటింగ్ పెట్టుకుంటే దాని అరేంజ్మెంట్ ఎవరు చూస్తారు, ఆ ఖర్చులు ఎవరు భరిస్తారు అని చెప్పి ఆలోచిస్తున్నారంట. ఇక్కడ ఖర్చుల గురించి ఖర్చులు ఎవరు అడిగిరు మిమ్మల్ని? కులానికి కులం ముందుకోవాలి, కులానికి మనం అక్కడ మనకు కావాల్సింది ఏంది? అక్కడ సంక్షేమ బిల్డింగ్ మనం కట్టుకోవాలి. మన పక్కల రాజస్థాన్ వాడికి బిల్డింగ్ జాగా ఇస్తే బిల్డింగ్ కట్టిండు. ఆ తాపత్రయం మన అందరిలో ఉండాలి. కానీ అక్కడ అందరూ వస్తే ఎవరు ఖర్చులు పెట్టాలి, టెంట్లు ఎవరు వేయాలి, కుర్చీలు ఎవరు తెప్పియాలి, వాటర్ బాటిల్స్ ఎవరు తెప్పాలి, ఇవన్నీ ఖర్చులు ఎవరు అడగలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నవంబర్ ఆదివారం రోజు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా అన్న ఇక్కడ ఎవరు అరేంజ్మెంట్ చేస్తారని ఎవరు కూడా ఊహించుకోవద్దండి. నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే అలాంటివి ఇన్ని రోజులు చేసి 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 ఏమైందంటే మేము కులానికి సేవ చేసినాం, కులానికి పని చేసినాం అని చెప్పుకోవడం తప్ప ఇక్కడ ఏం కాలేదు. నేను బాగా గమనిస్తూనే ఉన్నా. కానీ కొంతమంది ఆలోచన చేస్తున్నారు. అవి అటువంటివి ఏం పెట్టుకోకండి. మనం ఏదైతే చేయాలనుకున్నామో ఆ పని మీద మాత్రం ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళు ఉంటేనే ఉప్పల్ బగాయత్కు నవంబర్ ఆదివారం రండి. అంతేగాని కొంతమంది పర్సనల్గా కూడా ఫోన్లు చేసి ఈ ఖర్చులను ఎవరు భరిస్తారని అంటున్నారు. ఆ ఖర్చులు ఎవరికి వాళ్ళు, మన ఇంటి పెండ్లి కాదు, అది మన ఇంటి సమస్య కాదు, అందరి సమస్య కాబట్టి అందరం ముందడిగేసి అందరం పోతేనే పని అవుతుంది. అందరికి ఎవరికి వారు ఖర్చు పెట్టుకొని రండి. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఎవరో ఖర్చు పెడతారని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచన చేయొద్దు, అనుకోవద్దు కూడా. అన్న మీరు ఇంత మంచిగా ఆలోచన చేసిరు పెద్ద మనుషులు. అక్కడ జనాలు వస్తే ఎవరు ఖర్చు పెట్టాలి, టెంట్లు ఎవరు వేయాలి, కుర్చీలు ఎవరు తెప్పియాలి, వాటర్ బాటిల్ నీళ్ళు ఎవరు తెప్పియాలి, ఇవన్నీ ఏం అవసరం లేదన్న. తెప్పించే వాళ్ళు దాతలు ఎవరైనా ఉంటే మనస్ఫూర్తిగా తెప్పించవచ్చు. కానీ ముందర ముందర ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని అనగదొకే ప్రయత్నం మాత్రం చేయకండి.
జై వాల్మీకి అన్న. నిన్న ఆ మెసేజ్కు స్పందించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం మళ్ళీ ఒకసారి. ఖచ్చితంగా ఉప్పల్ బగాయత్కు నవంబర్ ఆదివారం రోజు ఎవరెవరైతే రావాలనుకుంటారో ఈ మెసేజ్ కూడా మళ్ళీ గ్రూప్లో పాస్ చేస్తాను. ఖచ్చితంగా రెస్పాండ్ కాండి ప్లీజ్. నా పేరు నరసింహనాయుడు, బీజే నరసింహనాయుడు, తెలంగాణ వాల్మీకి మహర్షి సంఘం ట్రెజర్. ఉంటానన్న.